హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు పితృపక్షం ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు అంత్యం అవుతుంది, మహాలయ అమావాస్య ఎప్పుడు, పెద్దలకు పిండ ప్రదానం ఏ రోజు చేయడం మంచిది, ఏ రోజులో చేయకూడదు అనే అన్ని విషయాల గురించి ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పితృపక్షం సెప్టెంబర్ ఏడు ఆదివారం పౌర్ణమి రోజు మొదలవుతుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య రోజు ముగుస్తుంది. ఇది పదహైదు రోజుల పవిత్రమైన పండుగ. పితృపక్షంలో పెద్దలకు పిండ ప్రదానం చేయడం అత్యంత శుభకార్యం. ఈ పిండ ప్రదానం చేయడం వలన మన పూర్వీకుల ఆత్మలకు శాంతి, మోక్షం చేకూరుతుంది. మహాలయ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రోజు వచ్చింది. ఇక ఏ ఏ రోజుల్లో పిండ ప్రదానం చేయరాదు అనే దాని గురించి ఈరోజు ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడు నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు ఈ పదహైదు రోజులలో సెప్టెంబర్ ఎనిమిది ఈరోజు అష్టమి, సెప్టెంబర్ పదకొండు ఏకాదశి విష్ణువుకు అంకితం. ఉపవాసాలు పూజలు చేయాలి కానీ శ్రాద్ధం చేయరాదు. సెప్టెంబర్ పద్నాలుగు చతుర్దశి. యుద్ధంలో దుర్మరణం చెందిన వారికి మాత్రమే ఈరోజు శ్రాద్ధం చేయాలి. అంటే మనం సెప్టెంబర్ ఎనిమిది, సెప్టెంబర్ పదకొండు, సెప్టెంబర్ పద్నాలుగు ఈ మూడు రోజులలో మనం పిండ ప్రదానం చేయరాదు. కొన్ని ప్రాంతాలలో సాంప్రదాయం ప్రకారం విజయదశమి రోజునే పిండ ప్రదానం చేస్తారు. దీనిని విజయదశమి శ్రాద్ధం అని పిలుస్తారు. విజయదశమి రెండు వేల ఇరవై ఐదులో అక్టోబర్ రెండవ తారీఖు వచ్చింది. వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.